Bapatla జిల్లా మహిళలకు ఒక ముఖ్యమైన అప్డేట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని కొత్త జాబ్స్ అనౌన్స్ చేసింది, ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో. అది మహిళా శిశు సంక్షేమ విభాగంలో పనిచేయాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్న వాళ్లకి ఇది చాలా ఉపయోగపడే సమాచారం. సరే, ఇక ఆలస్యం చేయకుండా ఈ అవకాశాల పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఈ జాబ్స్ గురించి రెండు వేర్వేరు అఫీషియల్ నోటిఫికేషన్లు రిలీజ్ అయ్యాయి. అసలు ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటికి కావలసిన అర్హతలేంటి, అన్నింటికన్నా ముఖ్యంగా ఎలా అప్లై చేయాలి, ఈ విషయాలన్నీ మనం స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాం. రైట్, అన్నింటికన్నా ముందు మనం ఒక కీలకమైన విషయాన్ని క్లియర్ చేసుకోవాలి. అసలు ఈ ఉద్యోగ అవకాశాలు ఎవరికోసం? ఇది చాలా ముఖ్యం, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రెండు నోటిఫికేషన్లలో ఉన్న ప్రతి పోస్ట్ కేవలం మహిళల కోసం మాత్రమే. ఇది వారికి ప్రత్యేకంగా ఇచ్చిన అవకాశమన్నమాట. ఇంకో విషయం ఏంటంటే, ఇవి పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు కావు. ఈ పోస్టులన్నీ కాంట్రాక్ట్ బేసిస్ మీద, కొన్ని పార్ట్ టైం, మరికొన్ని అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. సరే, ఇక మొదటి నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళదాం. ఇది బాపట్లలోని వన్ స్టాప్ సెంటర్లో ఉన్న ఒక ప్రత్యేకమైన అవకాశం. ఏంటది? ఈ నోటిఫికేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి చెందిన మిషన్ శక్తి స్కీమ్లో ఒక భాగం. దీని కింద బాపట్లలో కొత్తగా ఏర్పాటు చేసిన వన్ స్టాప్ సెంటర్లో మల్టీపర్పస్ హెల్పర్ పోస్టును భర్తీ చేస్తున్నారన్నమాట. ఓకే, ఈ మల్టీపర్పస్ హెల్పర్ పోస్ట్ వివరాలు చూద్దాం. ఖాళీలు ఒకే ఒకటుంది. జీతం నెలకు 13,000 రూపాయలు. అర్హత విషయానికొస్తే కనీసం చదవడం రాయడం వచ్చుండాలి. దాంతోపాటు సంబంధిత పనిలో అనుభవం కూడా అడుగుతున్నారు. అయితే 10th class pass అయిన వాళ్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. వన్ స్టాప్ సెంటర్ పోస్ట్ మాత్రమే కాదు, శిశు సంక్షేమ విభాగంలో కూడా చాలా అవకాశాలున్నాయి. ఇప్పుడు మనం రెండో నోటిఫికేషన్ చూద్దాం. ఇందులో ఇంకా చాలా రకాల పోస్టులున్నాయి. ఇక్కడ చూడండి, మూడు వేర్వేరు డిపార్ట్మెంట్లలో జాబ్సున్నాయి. జిల్లా బాలల పరిరక్షణ యూనిట్లో సోషల్ వర్కర్ పోస్టులు, స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీలో పార్ట్ టైం డాక్టర్, ఆయా పోస్టులు, అలాగే బాపట్ల చిల్డ్రన్ హోంలో ఎడ్యుకేటర్, హెల్పర్ లాంటి పోస్టులు కూడా ఉన్నాయి. అయితే మరి ఈ పోస్టులకు కావాల్సిన అర్హతలు ఏంటి, జీతాలు ఎలా ఉండబోతున్నాయి? ఇప్పుడు ఆ వివరాల్లోకి కాస్త లోతుగా వెళ్దాం. ఏజ్ లిమిట్ విషయానికొస్తే రెండు నోటిఫికేషన్లకి ఓ చిన్న తేడా ఉంది. మల్టీపర్పస్ హెల్పర్ పోస్టుకు మినిమం 18 ఏళ్లుంటే చాలు, గరిష్టంగా 42 ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. కానీ మిగిలిన చైల్డ్ వెల్ఫేర్ పోస్టులకు మాత్రం కనీస వయసు 25 సంవత్సరాలుండాలి, మాక్సిమం ఏజ్ లిమిట్ 42 ఏళ్లు. ఇక్కడొక ముఖ్యమైన పాయింట్. ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ కేటగిరీలకు చెందిన అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితిలో 5 ఏళ్ల ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది.
ఇక క్వాలిఫికేషన్స్. ఇవి ఒక్కో పోస్టుకు ఒక్కోలా ఉన్నాయి. ఉదాహరణకు సోషల్ వర్కర్ పోస్టుకు సోషల్ వర్కులో డిగ్రీ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం. అలాగే ఆయా పోస్టుకు అప్లై చేసేవాళ్లకి చిన్న పిల్లల్ని చూసుకున్న అనుభవం కంపల్సరీ. ఇలా ప్రతి పోస్టుకు దానికి తగ్గట్టుగా స్పెసిఫిక్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. జీతాల విషయానికొస్తే ఇక్కడ మనకు ఒక ఐడియా వస్తోంది. సోషల్ వర్కర్ లాంటి ఎక్కువ బాధ్యత ఉన్న పోస్టుకు జీతం దాదాపు 18,500 వరకు ఉంది. మిగతా పోస్టులకు వాటి బాధ్యతలను బట్టి జీతాలు మారుతూ ఉంటాయి. ముఖ్యంగా శిశు సంక్షేమ పోస్టుల విషయంలో బాపట్ల జిల్లా వాసులకు ఒక పెద్ద ప్లస్ పాయింట్ ఉంది. నోటిఫికేషన్లో చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు, తప్పనిసరిగా స్థానిక అభ్యర్థులను మాత్రమే నియమించుకోవాలి అని. కాబట్టి ఇది లోకల్ క్యాండిడేట్స్కి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. అర్హతలు, జీతాలు అన్నీ చూసాం కదా. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ ఉద్యోగాలకు అప్లై చేయడం ఎలా, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. ఫస్ట్ bapatla.ap.gov.in వెబ్సైట్కి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. దాన్ని పూర్తిగా నింపి అవసరమైన అన్ని సర్టిఫికేట్ల మీద అటెస్టేషన్ చేయించి జిరాక్స్ కాపీలను జతచేయాలి. దీన్ని నేరుగా ఆఫీస్లో ఇవ్వచ్చు, లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారానైనా పంపవచ్చు. మరి ఈ మొత్తం ప్రాసెస్లో మనం అస్సలు మర్చిపోకూడని అత్యంత కీలకమైన విషయమేంటి? అదే చివరి తేదీ. ఇక్కడ సమయం చాలా తక్కువ ఉంది. నవంబర్ 20న అప్లికేషన్స్ తీసుకోవడం మొదలుపెడితే నవంబర్ 29తో ముగిసిపోతుంది. అంటే అప్లై చేయడానికున్నది కేవలం 9 రోజులు మాత్రమే. కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్లు అస్సలు ఆలస్యం చెయ్యొద్దు. చివరి తేదీ ఒక్కటే కాదు, ఆ రోజు టైం కూడా చాలా ముఖ్యం. నవంబర్ 29వ తేదీ సాయంత్రం 5 గంటలలోపు అప్లికేషన్స్ ఆఫీస్కి చేరిపోవాలి. ఆ తర్వాత ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే వాటిని యాక్సెప్ట్ చెయ్యరు. సో ఫైనల్గా ఒకసారి కీ పాయింట్స్ గుర్తు చేసుకుందాం. ఈ జాబ్స్ కేవలం మహిళల కోసం. One stop centre, child welfare యూనిట్లలో పోస్టులున్నాయి. అప్లై చేయడానికి టైం చాలా తక్కువ, November 29 last date. And application form కోసం అఫీషియల్ వెబ్సైట్ మాత్రమే చూడండి. అర్హత ఉన్న మహిళలకు ఇది కేవలం ఒక ఉద్యోగం కాదు, సొంత జిల్లా ప్రజలకు సేవ చేసే ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అందరికీ ఆల్ the best.